Hello friends, welcome back to my channel. ఈరోజు మనం ఇండియన్ పాలిటీలో భాగంగా ఆదేశిక సూత్రాలు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, ఆదేశిక సూత్రాల అమలు కోసం పార్లమెంట్ ప్రాథమిక హక్కులను తగ్గించడం, సవరించడం చేయరాదని సుప్రీంకోర్టు ఏ కేసులో స్పష్టం చేసింది? చూడండి, ఆదేశిక సూత్రాల అమలు కోసం పార్లమెంట్ ప్రాథమిక హక్కులను తగ్గించడం, సవరించడం చేయరాదని ఏ కేసు సందర్భంగా స్పష్టం చేసింది సుప్రీంకోర్టు అని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ గోలక్నాథ్ కేసు. పార్లమెంట్ 24వ రాజ్యాంగ సవరణ చట్టం. చూడండి, పార్లమెంట్ 24వ రాజ్యాంగ సవరణ చట్టం 1971ని, 25వ రాజ్యాంగ సవరణ చట్టాన్ని సుప్రీంకోర్టు ఇచ్చిన ఏ కేసునకు స్పందించి చేశారు? చూడండి, పార్లమెంట్ 24వ రాజ్యాంగ సవరణ చట్టమును, 25వ రాజ్యాంగ సవరణ చట్టాన్ని సుప్రీంకోర్టు ఇచ్చిన ఏ కేసునకు స్పందించి చేశారు అని అడిగాడు. Answer Golaknath case. Next, 25వ రాజ్యాంగ సవరణ చట్టం. చూడండి, 25వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఏర్పడిన నూతన ఆర్టికల్ ఏది? దీంట్లో ఇవ్వబడిన దాంట్లో నూతన article. Answer article 31C. Next, 25వ రాజ్యాంగ సవరణ చట్టం. చూడండి, 25వ రాజ్యాంగ సవరణ చట్టం ఏ ప్రాథమిక హక్కులకు విఘాతం కలిగించేలా ఉంది? చూడండి, 25వ రాజ్యాంగ సవరణ చట్టం ఏ ప్రాథమిక హక్కులకు విఘాతం కలిగించేలా ఉంది? ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడినవన్నీ. నెక్స్ట్, కింది వాటిలో సరైంది గుర్తించండి. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లో సరైంది అడిగాడు. 42వ రాజ్యాంగ సవరణ, 42వ రాజ్యాంగ సవరణ చట్టం ప్రాథమిక హక్కుల పరిధిని తగ్గించి ఆదేశిక సూత్రాల పరిధిని విస్తృతం చేసింది. మినర్వా మిల్స్ కేసులో సుప్రీంకోర్టు ఆదేశిక సూత్రాల కంటే ప్రాథమిక హక్కులు ఉన్నతమైనవని పేర్కొంది. ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లలో ఏవి సరైనవి అని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ చూస్తే ఇక్కడ ఇవ్వబడిన రెండు స్టేట్మెంట్లు కూడా సరైనవే. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, కింది వాటిలో సరైనవి గుర్తించండి. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లో మరలా సరైనవి అడిగాడు ఫ్రెండ్స్, సరైనవి గుర్తించండి. రాజ్యాంగ మౌలిక స్వరూపానికి భంగం కలగకుండా పార్లమెంట్ ఆదేశిక సూత్రాల అమలు కోసం ప్రాథమిక హక్కులను సవరించవచ్చు. ఆర్టికల్ 39B, 39Cకి లోబడి ఆర్టికల్ 14, 19 ఉండడాన్ని సుప్రీంకోర్టు సమర్థించింది. వీటిలో సరైనవి ఏవి అన్నాడు. ఇక్కడ ఆన్సర్ కనుక చూస్తే ఓన్లీ స్టేట్మెంట్ 1 అనేది సరైనది.
నెక్స్ట్, కేసులను వాటి సంవత్సరాలతో జతపరచండి. చూడండి, కేసులు వాటి సంవత్సరాలు. చూడండి, ఇక్కడ కేసులు వాటి సంవత్సరాలతో జతపరచమన్నాడు. Golaknath case, Kesavananda Bharati case, Minerva Mills case, 42వ రాజ్యాంగ సవరణ. 42వ రాజ్యాంగ సవరణ. గోలక్నాథ్ కేసు ఎప్పుడు, కేశవానంద భారతి కేసు ఎప్పుడు, మినర్వా మిల్స్ కేసు ఎప్పుడు, ఆ తర్వాత 42వ రాజ్యాంగ సవరణ ఎప్పుడు? వీటిని జతపరచమన్నాడు ఫ్రెండ్స్. సరైన జత గనక చూస్తే ఆప్షన్ బి అనేది సరైన జత. నెక్స్ట్, కింది ప్రకరణల్లో చూడండి, ఇక్కడ ఇవ్వబడిన ప్రశ్న, ఇక్కడ ఇవ్వబడిన ఆర్టికల్స్లో గాంధేయ సూత్రాలకు చూడండి, గాంధేయ సూత్రాలకు సంబంధించిన ఆర్టికల్స్ ఏవి? ఇక్కడ ఇవ్వబడిన వాటిలో గాంధేయ సూత్రాలకు సంబంధించిన articles. Answer article 40, 43, 43B, 46, 47, 48. Next, కార్యనిర్వహణ శాఖ నుంచి న్యాయశాఖను వేరు చేయడానికి చూడండి, కార్యనిర్వహణ శాఖ నుంచి న్యాయశాఖను వేరు చేయడానికి రాజ్యం కృషి చేయాలని చెప్పే ప్రకరణ ఏది? చూడండి, రాజ్యం కృషి చేయాలని చెప్పే ప్రకరణ ఏది? Answer article 51. Next, కింది వాటిలో సరైన వాటిని గుర్తించండి. ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లో సరైనవి. న్యాయ వ్యవస్థను కార్యనిర్వహణ శాఖ నుంచి the criminal procedure code 1973 వేరు చేసింది. ప్రస్తుతం కలెక్టర్లు, ఆర్డీఓలు, ఎంఆర్ఓలు ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్ విధులు మాత్రమే నిర్వహిస్తారు. జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ విధులు నిర్వహించే హక్కు లేదు. వీటిలో ఏది సరైంది? సరైనవి కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడిన ఏవి కూడా సరైనవి కావు. నెక్స్ట్, రాజ్యాంగంలో అంతర్జాతీయ శాంతి భద్రతలను చూడండి, రాజ్యాంగంలో అంతర్జాతీయ శాంతి భద్రతలను పెంపొందించడం అనే భావన ఏ ఆర్టికల్లో పేర్కొన్నారు? అంతర్జాతీయ శాంతి భద్రతలను పెంపొందించడం అనే భావనను ఏ ఆర్టికల్లో పేర్కొన్నారు? Answer article 50. Next, రాజ్యాంగంలో రాజ్యం నిర్వచనం. చూడండి, రాజ్యాంగంలో రాజ్యం నిర్వచనం ఏ ఆర్టికల్లో ఉంది? రాజ్యం యొక్క నిర్వచనం ఏ ఆర్టికల్లో ఇవ్వబడింది? Answer article 12. Next, భారత ప్రజలకు చూడండి, భారత ప్రజలకు ఒకే రకమైన సివిల్ కోడ్ అమలు చేయాలని ఏ కేసులో సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది? ఒకే రకమైన సివిల్ కోడ్ చూడండి, సివిల్ కోడ్ విషయంలో కేంద్ర ప్రభుత్వంను సుప్రీంకోర్టు ఆదేశించింది. అది ఏ కేసు సందర్భంగా అన్నాడు? Answer Shahbano case. Pls friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, దేశంలో ఉమ్మడి పౌరస్మృతిని అమలు చేస్తున్న ఏకైక రాష్ట్రం. చూడండి, ఇప్పటి వరకు దేశంలో ఉమ్మడి పౌరస్మృతిని అమలు చేస్తున్న ఏకైక రాష్ట్రం. ఆన్సర్ గోవా.
నెక్స్ట్, ఆదేశిక సూత్రాలు ప్రభుత్వాన్ని ఉద్దేశించగా ప్రాథమిక విధులు, చూడండి, ప్రాథమిక విధులు వ్యక్తిని ఉద్దేశించినవని ఎవరు పేర్కొన్నారు? ఆదేశిక సూత్రాలు ప్రభుత్వాన్ని ఉద్దేశిస్తే ప్రాథమిక విధులు వ్యక్తిని ఉద్దేశించినవని ఎవరన్నారు? ఆన్సర్ ఫైలీ. నెక్స్ట్, ఆర్టికల్ 48ని అనుసరించి, చూడండి, ఆర్టికల్ 48ని అనుసరించి గోవధ నిషేధాన్ని అమలు చేస్తున్న రాష్ట్రం ఏది? ఆన్సర్ మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, గుజరాత్. ఆదేశిక సూత్రాలకు సంబంధించి రాజ్యాంగంలో ఎన్ని ఆర్టికల్స్ ఉన్నాయి? చూడండి, ఆదేశిక సూత్రాలకు సంబంధించి రాజ్యాంగంలో ఎన్ని ఆర్టికల్స్ ఉన్నాయి? ఆన్సర్ 16. నెక్స్ట్, సమానమైన పనికి సమాన వేతనం అనేది దేనికి సంబంధించింది? చూడండి, సమానమైన పనికి సమాన వేతనం అనేది దేనికి సంబంధించి? ప్రాథమిక హక్కుల, ప్రాథమిక విధుల, ఆదేశిక సూత్రాల, చట్టబద్ధమైన హక్కు, దేనికి సంబంధించింది? ఆన్సర్ ఆదేశిక సూత్రాలు. నెక్స్ట్, కింది వాటిలో ఆదేశిక సూత్రాల్లో, చూడండి, కింది వాటిలో ఆదేశిక సూత్రాల్లో పేర్కొనబడని అంశాన్ని గుర్తించండి. చూడండి, ఆదేశిక సూత్రాల్లో పేర్కొనబడని అంశం ఏది? బలవంతపు చాకిరిని నిషేధిస్తుందా? మద్యపాన నిషేధమా? వ్యక్తి గౌరవం కాపాడటమా? సమన్యాయం అందించడమా? ఆదేశిక సూత్రాల్లో పేర్కొనబడని అంశాన్ని గుర్తించమన్నాడు. ఆన్సర్ మద్యపాన నిషేధం, వ్యక్తి గౌరవం కాపాడడం, సమన్యాయం అందించడం అనేవి ఆదేశిక సూత్రాల్లో పేర్కొనలేదు. నెక్స్ట్, కింది వాటిలో సరైన దాన్ని గుర్తించండి. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన వాటిలో 6 నుంచి 14 సంవత్సరాల బాలబాలికలకు నిర్బంధ ఉచిత విద్యను అందించాలని డిపిఎస్పిలో పేర్కొనబడింది. ఆదేశిక సూత్రాల అమలు విషయంలో సుప్రీంకోర్టు జోక్యం చేసుకోరాదు. వీటిలో సరైనవేవి? ఆన్సర్ ఓన్లీ స్టేట్మెంట్ 1 మాత్రమే సరైనది. నెక్స్ట్, కింది వాటిలో సరైనవి. మరలా చూడండి, ఈ మధ్యకాలంలో ఇటువంటి క్వశ్చన్స్ ఎక్కువ వస్తున్నాయి. స్టేట్మెంట్స్ ఇవ్వడం, సరైందో సరికాందో అడగడం. చూడండి, ఇక్కడ సరైనవి అడిగాడు. రాజ్యాంగ ప్రవేశికలో పేర్కొన్న స్వేచ్ఛ, సమానత్వం, న్యాయం, సౌభ్రాతృత్వం భావనలు ఆదేశిక సూత్రాల అమలు ద్వారా సాధించవచ్చు. ఆదేశిక సూత్రాలను దృష్టిలో పెట్టుకునే ఆయా ప్రభుత్వాలు చట్టాలు చేశాయి. వీటిలో సరైనవేవి అని అడిగాడు. ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడిన రెండు కూడా సరైనవే. నెక్స్ట్, భారత రాజ్యాంగంలో సంక్షేమ భావన ఎక్కడ ఎక్కువగా కనిపిస్తుంది? చూడండి, భారత రాజ్యాంగంలో సంక్షేమ భావన ఎక్కడ ఎక్కువగా కనిపిస్తుంది అన్నాడు. చూడండి, ఎక్కడ ఎక్కువగా కనిపిస్తుంది? ఆన్సర్ ఆదేశిక సూత్రాల్లో. నెక్స్ట్, సమన్యాయం భావన. చూడండి, సమన్యాయం భావన రాజ్యాంగంలో ఎక్కడ కనిపిస్తుంది? సమన్యాయం అనే భావన రాజ్యాంగంలో ఎక్కడ కనిపిస్తుంది? ఆన్సర్ ఆదేశిక సూత్రాలు.
చూడండి, నెక్స్ట్ క్వశ్చన్, ఆదేశిక సూత్రాలు అనేవి ఏంటి? చూడండి, ఇక్కడ ఇవ్వబడిన వాటిలో ఆదేశిక సూత్రాలు అనేవి అని వచ్చి స్టేట్మెంట్ ఇచ్చాడు. ప్రభుత్వాలకు సకారాత్మక లక్ష్యాలు నిర్దేశించడానికి ఉపయోగపడతాయి, దేశ గుణాత్మక అభివృద్ధిని ఆకాంక్షించేవి, ప్రజాస్వామిక ఫలాన్ని అందరికీ అందించే వాస్తవాంశాలు, సామ్యవాద లక్ష్యాన్ని సాధించే అంశాలు ఉన్నాయి. ఆదేశిక సూత్రాలు అనేవి అని అడిగాడు. ఆన్సర్ చూడండి, 1 అనగా ఏ, బి, డి మాత్రమే ఆదేశిక సూత్రాలను నిర్వహిస్తాయి. నెక్స్ట్, ఆదేశిక సూత్రాల అమలును కింది వాటిలో ఏ అంశం నిర్దేశిస్తుంది? చూడండి, ఆదేశిక సూత్రాల అమలును కింది వాటిలో ఏ అంశం నిర్దేశిస్తుంది? ఆన్సర్ పైవన్నీ అనగా వనరుల లభ్యత, న్యాయస్థానాలు, ప్రభుత్వాల సంకల్పం. నెక్స్ట్, ఆదేశిక సూత్రాలు భవిష్యత్తులో చూడండి, ఆదేశిక సూత్రాలు భవిష్యత్తులో పార్లమెంట్ చేసే చట్టాలకు ఆధారంగా పనికి వస్తాయని పేర్కొంది ఎవరు? ఆదేశిక సూత్రాలు భవిష్యత్తులో పార్లమెంట్ చేసే చట్టాలకు ఆధారంగా పనికి వస్తాయని పేర్కొన్నది ఎవరు? ఆన్సర్ అంబేద్కర్. ఆదేశిక సూత్రాల్లో పేర్కొనని అంశాన్ని గుర్తించండి. చూడండి, ఆదేశిక సూత్రాల్లో పేర్కొనని అంశం విద్యన, అస్పృశ్యతన, పారెస్టా, సమన్యాయమ. దేన్ని ఇక్కడ పేర్కోలేదు ఆదేశిక సూత్రాలు? ఆన్సర్ అస్పృశ్యత, సమన్యాయం. ఇవి ఫ్రెండ్స్ ఇండియన్ పాలిటీలో భాగంగా ఆదేశిక సూత్రాలు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Pls friend's like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.